గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే, సో ఈ వారంలో పంచాయతీ సంబంధించినటువంటి ఎలక్షన్స్ ఉంటాయనేసి మనకు రావడం జరిగింది. అదేవిధంగా కొంతమంది మంత్రివారులు కూడా చెప్తున్నారు, ఖచ్చితంగా ఈ వారంలో పంచాయతీ సంబంధించినటువంటి ఎలక్షన్ నోటిఫికేషన్ విడుదలవుతుందనేసి చెప్తున్నారు. మరి జాబ్ క్యాలెండర్ సంగతి ఏంటిది అంటే, మరి పంచాయతీ ఎన్నికల తర్వాత జాబ్ క్యాలెండర్ ఉంటుందా లేదా అనేది ఇప్పుడు ప్రధానంగా ఒక లేవనెత్తినటువంటి అంశము. విషయం ఏంటిదంటే, గతంలోనే అక్టోబర్లో రావాల్సినటువంటి ఈ యొక్క జాబ్ క్యాలెండర్ మరి పోస్ట్ పోన్ అవుతూ అవుతూ మరి ఇప్పటి వరకు కూడా రాలేదు. ఎస్సీ వర్గీకరణ కారణంగా డిలే అయినటువంటి జాబ్ క్యాలెండర్ పరిస్థితి ఇప్పుడు అయోమయ పరిస్థితిలోగా ఏర్పడింది అనమాట. గతంలో టీజీపీఎస్సి ఏదైతే 2022లో నోటిఫికేషన్ ఇచ్చిందో ఆ నోటిఫికేషన్ ఇంకా పూర్తి కాలేదు. గ్రూప్ 1 అయినా సరే, గ్రూప్ 2, గ్రూప్ 3 అవి ఇప్పటికే సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ ఆప్షన్స్ ఇచ్చారు. గ్రూప్ 1 మాత్రము హైకోర్టులో ఉండడం కారణంగా అవి పాత నోటిఫికేషన్లు ఇంకా అవి భర్తీ కాలేదు. కాబట్టి అవన్నీ కూడా భర్తీ అయిన తర్వాత మళ్ళీ వివిధ శాఖల్లో ఉన్నటువంటి పోస్టులు ఎన్ని అండ్ బ్యాక్లాగ్ పోస్టులు ఎన్ని అనేసి మొత్తం చూసిన తర్వాత జాబ్ క్యాలెండర్ ఇచ్చేటువంటి పరిస్థితి తెలంగాణ ప్రభుత్వంలో ఉన్నది. సో మొత్తానికైతే మరి జాబ్ క్యాలెండర్ అనేది పంచాయతీ ఎలక్షన్ తర్వాతే రావడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది ఉన్నది. ఈ ప్రజెంట్ సిచ్యువేషన్ కనుక చూసుకున్నట్లయితే, వన్స్ ఒకసారి పంచాయతీ ఎలక్షన్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదల అయితే మరి జాబ్ క్యాలెండర్ అనేది డిలే అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దానికంటే ముందే జాబ్ క్యాలెండర్ ఇవ్వాల్సి ఉంటుంది. నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఇవ్వరాదన్నమాట. సో మొత్తానికైతే తెలంగాణలో మరి జాబ్ క్యాలెండర్ గురించి ఒక పెద్ద హాట్ టాపిక్గా మారిపోయింది అన్నటువంటి సమాచారం ఇప్పుడు ఉన్నదన్నమాట. ఇటు విద్యార్థులు కూడా పెద్ద ఎత్తున మహాగర్జన కార్యక్రమాలు, ధర్నా చౌక్ దగ్గర ధర్నాలు చేపట్టడం ఇలాంటివి పెద్ద ఎత్తున చేపడుతున్నారు. ప్రభుత్వం దిగివచ్చి కనీసం జాబ్ క్యాలెండర్ డేట్స్ అయినా ప్రకటించాలి అన్న ఉద్దేశంతో ఏ నోటిఫికేషన్లు ఎప్పుడు వస్తాయి అని చెప్తే మేము చదువుకుంటాం కదా, మాకు టైం ఇవ్వాలి కావాలి కదా అనేసి చెప్తున్నారు. సో ఇప్పుడు వాళ్ళు చెప్పడంలోనే న్యాయం ఉన్నదండి. ఖచ్చితంగా మీరు నోటిఫికేషన్ ఇవ్వకపోయినా కనీసం ఇవి జాబ్స్ ఇవి అని చెప్తే వాళ్ళు కూడా వాళ్ళ పనిలో ఉంటారు. ఖచ్చితంగా మీకు అనుకూలంగా ఉంటుంది. ఇంకా ఇంకో విషయం ఏంటిదంటే, పంచాయతీ ఎలక్షన్ ముందు జాబ్ క్యాలెండర్ విడుదలైతే అవి మీకే అనుకూలంగా ఉంటుంది అనేది మీరు గమనించాల్సినటువంటి విషయం అన్నమాట. సో మొత్తానికైతే మరి కాంగ్రెస్ ప్రభుత్వము అధికారం రాకముందే ఏడాదిలోనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామనేసి మరి ప్రామిస్ చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి 2 లక్షల ఉద్యోగాలు ఎటుపోయా అనేసి ఈరోజు నిరుద్యోగులు ప్రశ్నిస్తున్నారు. కాకపోతే ఇక్కడ విషయం ఏంటిదంటే ఆ నిరుద్యోగులు ప్రశ్నించడంలో న్యాయం ఉన్నదండి. కానీ 2 లక్షల ఉద్యోగాలు మేము దాదాపు 60,000 ఉద్యోగాల దాకా ఇచ్చాము అంటున్నారు. అవి గత నోటిఫికేషన్, గత పాత ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్ను భర్తీ అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చి మేము ఇచ్చినటువంటి ఉద్యోగాలు అంటే నిరుద్యోగులు ఇప్పుడు తీవ్ర నిరాశలో ఉన్నారండి. మరి చూడాలి సార్, మొత్తానికైతే తెలంగాణలో మరి ఏం జరుగుతుందో అనేది ఒక ఉత్కంఠభరిత పరిస్థితిలో ఉన్నది. కాబట్టి మనకు రేపు సారీ అండి, ఈరోజు క్యాబినెట్ మీటింగ్ ఉన్నది. ఈ క్యాబినెట్ మీటింగ్లో ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ గురించి అనౌన్స్మెంట్ ఉంటుంది. ఖచ్చితంగా నోటిఫికేషన్స్ అనేది యథావిధిగా ఉంటాయి. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూలో ఉంచుకోండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ ఉన్నది my dear friends. ఇదండి ఈరోజు మనకు వచ్చినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.